అందరికీ నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి ప్రారంభమవుతున్న కార్తీక సోమవారాల సందర్భంగా మా నల్లపరెడ్డిపల్లె సమీపాన వెలసిన శ్రీ కోన మల్లేశ్వర స్వామి గుడి యందు మీకు ఈ వీడియో ద్వారా తెలుపుకోవడం ఏమనగా, శివునికి ఇష్టమైన మాసము కార్తీక మాసం. అలాంటి కార్తీక మాసాల సందర్భంగా మా నల్లపరె నల్లపరెడ్డిపల్లె సమీపాన వెలసిన శ్రీ కోన మల్లేశ్వర స్వామి సన్నిధి యందు రేపు మొదటి వారం అనగా సోమవారం, కార్తీక సోమవారం సందర్భంగా మా నల్లపరెడ్డిపల్లె గ్రామస్తులు శ్రీ కొమ్మ శ్రీనివాసరెడ్డి గారి కుటుంబం గారు వారు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఉదయం పది గంటల నుండి సాయంత్రం వరకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అలాగే రెండవ వారం వచ్చి ఎర్రబల్లెకు చెందిన ఓములనాయుడు గారు, అలాగే మూడవ వారం వచ్చి మా నల్లపరెడ్డి వాళ్ళ వాస్తములు మిలిటరీ అబ్బి అంటే లింగసాని రామమల్లేశ్వరరెడ్డి గారి కుటుంబం, భాగ్యమ్మ గారి కుటుంబం వారు మూడవ వారం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కావున రేపటి నుంచి మొదలయ్యే కార్తీక వారాలకు ఈ కోన లింగ మల్లేశ్వర స్వామిని దర్శించుకునే ఎడల భక్తిభావంతో వచ్చి దర్శించుకుంటే ఆ భగవంతుడు మీకు ముక్తి మార్గం ప్రసాదించి కోరిన వరములు అడిగిన వారికి అందరికీ తీర్చే ఇలవేలుపుగా కొలువై ఉన్న కోన మల్లేశ్వర స్వామి వారాలు రేపటి నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇక్కడ ఎంతోమంది వారం వారం వస్తూ ఉంటారు. అలాగే కార్తీక పున్నమి, నెల నెల కార్తీక పున్నమి రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నారు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ భక్తి భావంతో ఈ కోన మల్లేశ్వర స్వామిని దర్శించుకొని ముక్తి మార్గం పొందుతారని ఆశిస్తున్నాం. నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ కోన మల్లేశ్వర స్వామి గుడి అందాలను, గుడి లోపల ఉన్న ఆ కోన మల్లేశ్వర స్వామి స్వయంభువుగా వెలిసిన పుణ్యక్షేత్రం కాబట్టి మీకు ఈ వీడియో ద్వారా నేను మీకు చూపించదలుచుకున్నాను. కాబట్టి నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీరందరూ నన్ను ఆదరిస్తారని ముగిస్తూ ఉన్నాను. జై ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శ్రీ కోన మల్లేశ్వర స్వామికి జై.
చూడండి, ఈ పంచలింగాల కోన మల్లేశ్వర స్వామి ఇది ముఖద్వారం. మనం స్వామిని దర్శించుకోవాలంటే ఫస్ట్ ఈ ముఖద్వారం గుండా లోపలికి వెళ్ళి ఇక్కడ పంచలింగాల పంచలింగాలు ఉన్నాయి స్వామి. ఈ పంచలింగాల చుట్టూ మూడు రౌండ్లు వచ్చిన భక్తులు లోపలికి వస్తానే ఈ పంచలింగాల చుట్టూ మూడు చుట్లు తిరిగి ఇక్కడ పంచలింగాలు, నందీశ్వరుడు కొలువై ఉన్న ప్లేస్ ఇది. కాబట్టి ఎవరైనా కానీ లోపలికి వస్తానే ఈ పంచలింగాలను దర్శించుకొని మూడు రౌండ్లు చుట్టూ తిరిగి తర్వాత ఇక్కడ త్రిశూలం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ గుడక ఈ త్రిశూలం దగ్గర గుడక నందీశ్వరుడు ఉన్నాడు కాబట్టి ఇక్కడ గుడక నమస్కరించుకొని ఇది స్వామివారి లోపలికి వెళ్ళే దారి. ఒకప్పుడు చాలా కష్టంగా ఉండేది. ఇక్కడ కొద్దిమంది ఈ కోనను అభివృద్ధి చేయడంలో ముందుండి ఈ రాతి పలకను తొలగించుకుంటూ స్వాములు వంగు అంటే కూర్చొని పోయే వాళ్ళు వీలు కాకుండా కొద్దిగా వంగుకొని నడుచుకునేదానికి అవకాశం కల్పించినారు. కాబట్టి ఇప్పుడు ఆ దేవుని కోనమల్లేశ్వర స్వామిని దర్శనం చేసుకునేదానికి భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఏర్పాటు చేయడం జరిగినది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ. చూడండి, పైన స్వామివారి పైన పొదుగు రూపంలో ఎంత ప్రకృతి అంటే ఎంతకైవే సృష్టించబడుకుని ఆ పొదుగు గుండా ఈ ఒక్కొక్క చుక్క నీటి చుక్కలు స్వామి మీద పడుతూ ఉన్నాయి. ఈ వర్షాకాలంలో ఈ కొండ మీద పడిన నీళ్ళన్నీ ఇలా ఈ పొదుగుల గుండా స్వామి మీద అంటే ఆ స్వామి స్వయంభూవైన శివలింగం మీద పడుతూ ఉన్నాయి. ఇది ప్రకృతి సృష్టి, ఎవరో చేసినది కాదు, తనంతకు తాను సృష్టించుకున్న ఈ సృష్టిలో ఈ పొదుగు అంత లోపల చూడండి, ఒక్కొక్క సుక్క నీటి గారుతూ ఎంతో ఈ కొండకు ప్రత్యేకమైన ఆకర్షణగా నిలుస్తున్నాయి ఈ పొదుగులు. ఈ పొదుగులు గుండానే ఒక్కొక్క సుక్క స్వామి మీద పడుతూ ఉంటాయి.
పంచామృతాలు తిన్న స్వామికి జపంకు స్థానానికి వచ్చంటాయి స్వామి.
అమృత అమృత కలశం
అమృతం అమృతము ఆయన తలపైన
ఖచ్చితంగా తలపైన పడతాను.
పాతంటాయి.
చూడండి ఎంత బాగా స్వామి తలపై భాగాన ఆ వర్షపు నీటి చుక్కల పొదుగుల గుండా అమృతం ధారలాగా ఆ స్వామిని మీద పడుతూ ఉన్నాయి. ఇది ప్రత్యేకతగా ఇక్కడ ఈ కోనమల్లేశ్వర స్వామి సన్నిధానంలో కనపడుతుంది. కాబట్టి భక్తులు ప్రతి ఒక్కరూ ఈ స్వామివారిని దర్శించుకుంటే స్వామివారు ముఖ్యమైన కోరికలను తీర్చుకుంటూ కొంగు బంగారమై వెలుస్తున్నాడు ఈ పంచలింగాల కోన మల్లేశ్వర స్వామి. రేపు కార్తీక వారాల సందర్భంగా నిత్య పూజలు ఉదయం నుంచి మొదలవుతాయి. కాబట్టి భక్తాదులందరూ ప్రతి ఒక్కరు ఈ కోనను దర్శించుకొని ఆ కోనమల్లేశ్వర స్వామి ఆశీస్సులు పొం పొందాలని కోరుతున్నాము.
పార్వతీ తల్లి గణపతి స్వామి,
ఇక్కడ
పార్వతీ తల్లి
పార్వతమ్మ,
పార్వతమ్మ, పార్వతీ మహేశ్వరి దేవి కూడా ఇక్కడ కొలువై ఉంది శివుని సన్నిధానం నందు.
అక్కడికి వస్త్రాలు అమ్మగారికి ధరించచ్చు స్వామి.
గణపతి.
ఇక్కడ గణపతి.
ఆడస్త్రీలు వస్త్రాలు పార్వతీ తల్లికి జన్మల
ఎవరైనా భక్తాదులు అమ్మవారికి కూడా పట్టు వస్త్రాలు కానీ చీరలు సారెలు ఇటు అంటాము కదా మనము, అయితే అమ్మవారికి పెట్టుకోవచ్చు. ఆ అమ్మవారిని పెట్టి ఆ కోరికలు ఏమైనా మనం అడిగిన కోరికలు తీర్చే మహాతల్లిగా ఇక్కడ నిలిచింది కాబట్టి భక్తాదులు కూడా అమ్మవారికి ఏమన్నా సమర్పించుకోవాలనుకుంటే చీర సార అంటాం కదా, అలాంటి సమర్పించుకొని అమ్మవారి ఆశీస్సులు కూడా పొందాలని కోరుచున్నాం. చూడండి, ఎంతో ప్రకృతి కొండల నడుమ లోపల వెలిసిన స్వయంభువైన కోన మల్లేశ్వర స్వామి దర్శనము రేపు కార్తీక వారాలు సోమవారాల నుంచి ఇక్కడ మొదలవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ స్వామిని దర్శించుకుంటారని నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా కోరుచున్నాను.
ఇక్కడ అంతరంలే మంత్రంలే స్వామి మునీశ్వరుడు వరములు ఇక్కడికి ఏ మానవులు ఏ కోరిక కోరినా కానీ వాళ్ళకు అభిమిస్తాడు సర్వేశ్వరుడు. ఈ సంవత్సరం అభిమించిన సర్వేశ్వరుడు మళ్ళా సంవత్సరం వాళ్ళకు సంకల్పము ఏమన్నా అయితే వాళ్ళు ఇక్కడ దా అన్నదానాలు కలింపు చేయొచ్చు, ఒక ఆవుగోవులకు ఆహారం కలింపు చేయొచ్చు, ఇక్కడికి సన్నదా సన్నదీపానికి కలింపు చేయొచ్చు. అలా శక్తి ఉన్నసాడికి లేనిది తేవాల్సిన అవసరం లేదు. శక్తి ఉన్నసాడికి సర్వేశునికి దయచేసి అన్నదానానికి పసుపు కుంకాలకు సమ సమదీపాలకు కలింపు చేయాలి తండ్రి సర్వేశ్వర. మహామానవులు ఎక్కడున్నా కానీ అలా అనుకునే ఫలితాలు కుదురుతాయి, అనుకునే కోరికలు నెరవేరుతాయి. సంతులేని వాళ్ళకి సంతులు, ఇద్దు లేని వాళ్ళకి ఇద్దులు, పంట లేని వాళ్ళకి పంటలు, మహా భాగ్యాలన్నీ కలింపవుతాయి. ఇక్కడ మునీశ్వరులు ఎన్నో యుగాలలో ఋషులు మునులు తపస్సులు చేసి అనుకునే ఫలితాలు మానవులకు వరములు ఇచ్చినారు. దయచేసి ఆరు వారాలు కానీ ఏడు వారాలు కానీ ఎనిమిది వారాలు కానీ మాంసం తలుక్కోకుండా సేవ అందించిన వాళ్ళకు వాళ్ళకు మహా ధన్యవాదాలు. వాళ్ళ పాపకర్మాలను పరిపాలన అవుతాయి సమేసి. ఓం నమ శివ శంకరు దేవ.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, హర హర మహాదేవ
దేవ శంభో శంకర, మహాదేవ శంభో శంకర, మహాదేవ శంభో శంకర,
హర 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 హర
హర హర మహాదేవ శంభో శంకర జగన్మాత.
శంభో శంకర.
ఓం సదాశివాయ సుఖీ భవ. ఓం నమ శివాయ.
వచ్చింది. ఇక్కడ స్వామికి ఎదురుగా నందీశ్వర స్వామి కొలువై ఉన్నాడు.
పది గంటలకు ఆవులు వస్తాయి స్వామి లోపలికి.
చూడండి, ఆ కోన మల్లేశ్వర స్వామికి ఎదురుగా నందీశ్వర స్వామి కొలువై ఉన్న వీడియో దృశ్యము.
తొలివారం కదా,
బాగుంటుంది.
పది గంటలకు లోపలికి కనిపించేసి
ఇంకా రేపటి నుంచి కార్తీక మాసం మొదలవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తులు ఇక్కడ ఈ పంచలింగాల కోనకు వస్తారని భావిస్తున్నాం.
బాబు నేను
ఎందుకంటే ఇక్కడ
పెట్టుకోవాలి.
ఇందాక మనం లోపల గృహలోకి వెళ్ళి పంచలింగాల కోనమల్లేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ బయట ఇక్కడ ఈమె కనపడుతుంది కదా, ఏ ఊరుకా?
మాది ఎంగనారపల్లి స్వామి.
ఎంగన్నగారిపల్లె. ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది?
నేను ఈ కార్తీక నెల వచ్చి సంవత్సరం అవుతుంది.
ఇప్పటికి ఈ సంవత్సరం అవుతుంది ఇక్కడ ఈ కోనమల్లేశ్వర స్వామి సన్నిధానం దగ్గర ఉంటూ ఒక్కతే ఒకటి ఇక్కడనే ఉంటూ ఈ గుడి ప్రాంగణాన్ని శుభ్రపరుస్తూ ఆ స్వామిని దీపారాధన చేస్తూ కొలుస్తూ ఉంటుంది. ఎంత వర్షాకాలమైనా సరే ఉరుములు మెరుపులు పిడుగులు పడినా కూడా ఒక్కతే ఇక్కడ ఉండి ఈ ఎలాంటి భయం లేకుండా ఆ శివనామస్మరణ చేసుకుంటూ ఇక్కడే కాలం గడుపుతుంది. కాబట్టి ఇలాంటి వారికి ఆ శివుని ఆశీస్సులు ఎప్పుడూ తోడుగానే ఉంటాయి. ఇక్కడ చూడండి గోమాతలు, ఇక్కడ ఒక గో గోమాత, ఇక్కడ మూడు గోమాతలు.
ధాన్యం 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 ఇచ్చినారు ఇక్కడికి కొండకు ధాన్యం ఇచ్చినారు స్వామి.
ఏమా ఎవరు ఇచ్చినారు దానం?
ఎగపల్లి, ఎంగనారపల్లి,
ఎగువపల్లి వాళ్ళు, ఎంగన్నగారిపల్లి వాళ్ళు ఇచ్చినారు ఈ గోమాతలను. ఇక్కడికి శివుని దర్శనం వచ్చుకున్న వారికి ఇక్కడ ఈ గోమాతల పూజలు కూడా జరుగుతాయి కాబట్టి మంచిది గోమాతల పూజలు. కాబట్టి ఇక్కడ చూడండి మొత్తం నాలుగు గోమాతలు, ముందు రెండు ఉన్నాయి, మళ్ళా ఎంగన్నగారిపల్లి వాళ్ళు రెండు గోమాతలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ నిత్యము ఈ గోమాతల సంరక్షణ చూసుకుంటూ శివనామ స్మరణ చేసుకుంటూ. మీ నీ పేరుమా?
అమరావతి స్వామి.
అమరావతి. అమరావతి అనేమ ఎంగన్నగారిపల్లి నుంచి ఇక్కడికి వచ్చి ఈ కోనమల్లేశ్వర స్వామి సన్నిధానం నందు నిత్యము పూజారిగా ఉంటూ నిత్యము పూజలు చేస్తూ ఆ స్వామి శివుని ఆశీస్సులు పొందుతూ శివనామ స్మరణ ఎప్పుడు కానీ మారుమ్రోగుతుంటుంది ఆమె నోటి వెంట. అలాగే ఇక్కడ దాతలు దాతల సహకారంతో ఇక్కడ బండపరుపు అంటే అన్నదానానికి చేస్తున్నప్పుడు వడ్డించుకునే దానికి అవకాశం ఉండాలి కాబట్టి ఇక్కడ ఈ అరుగులు తిన్న కట్టడం జరిగింది. చుట్టూ డ్రిల్లు అంటే తగ్గున లోయలేకందు పడకుండా ఇలా డ్రిల్ వేయడం కూడా జరిగింది.
అన్నదానం స్వామి సర్వేశ్వరుడు అనుకున్న సంవత్సరానికేనా ప్రజలు పండుకుంటారు స్వామి.
ఎంతో అభివృద్ధి చెందుతూ దాతల సహకారంతో పులివెందుల వారు శ్రీ కీర్తిశేషులు అంబటి లక్ష్మణస్వామి గారి భార్య శ్రీ కీర్తిశేషులు శ్రీమతి అంబటి వెంకటలచ్చు మగార్ల జ్ఞాపకార్థం వారి కుమారుడు అంబటి గోపాల గంగా గోపాలకృష్ణ భార్య అంబటి స్వప్న, వారి కుమార్తె అంబటి గంగా శర్వి యశ్వస్విని వారి కుటుంబ సభ్యులు ఇక్కడ ఈ షెడ్డు వేయడం జరిగింది.
రాత్రి పది గంటలకు ఒంటి గంటలకు పండుకున్నారు. పిడుగులు అన్నీ పడుతుంటే భయపడి పద్దెనిమిది పొద్దు పద్దెనిమిది సాయంత్రం పోయినారు. అందుకు బండ మాదిరి పైన స్లాబ్ మాదిరి మగవాళ్ళు పండుకుంటారు, ఆడవాళ్ళు పండుకుంటారు. ఇక్కడే పద్దెనిమిది స్వామి. ఆరామంలో వేసే
అలాగే షెడ్డుకు ఫ్యాన్లు కానీ ఇక్కడ శివనామస్మరణ మారుమోగేదానికి మైక్ సిస్టము ప్రత్యేకంగా ఆకర్షణగా ఈ షెడ్డు.
వచ్చి మానవులకు నడుస్తుంటారు స్వామి. మీ పిల్లలు పోతారు కదా ముగ్గురు.
చాలామంది కార్తీక ఇక్కడ కార్తీక మూడో వారం కార్తీక పున్నమి రోజు కార్తీక పున్నమి రోజు ఇక్కడ మన అన్నదాన కార్యక్రమం నిత్యము కార్తీక పున్నమి రోజు జరుగుతూ ఉంటుంది. తగ్గున చూడండి, ఎంతో సుందరంగా జలపాతం, పైనుంచి వర్షాల వల్ల వాన బాగా పడి ఇక్కడ జలపాతాలు కూడా బాగా అందంగా పారుతూ కనువిందు చేస్తూ ఉన్నాయి. చుట్టూ ప్రకృతి, కొండలు ఆకుపచ్చ ధనంతో నిండి ఆహ్వా అందరూ మా కోనకు కోనమల్లేశ్వర స్వామి సన్నిధానానికి రమ్మని ఆహ్వానం పలుకుతూ చక్కటి పచ్చదనంతో కనువిందు చేస్తున్న ఈ వాతా ఈ మంచి వాతావరణాన్ని చూడండి. చూడండి, ఇక్కడ ఈ పంచలింగాల కోనకు సంబంధించి ఇక్కడ స్లోగన్స్ రాయడం జరిగింది. ఈ స్వయంభూవుడైన స్వామిని భక్తితో సందర్శించి పంచలింగాలకు పూజ చేసి ఐదు వారాలు సందర్శించిన ఎడల భక్తుల కోర్కెలు సఫలమగును. కావున భక్తాదుల నిష్ఠతో స్వామి కృపకు పాత్రులు కాగలరు. అలాగే పంచలింగాల కోన దేవస్థానం దేవాలయ అభివృద్ధి కొరకు ధన ధాన్య వస్తు రూపేణా కానుకలు ఇచ్చేవారు ఆలయ కమిటీని వారిని సంప్రదించగలరు. కాబట్టి ఎవరన్నా ఏదన్నా సహాయం చేయదలుచుకున్న వారు ఈ ఆలయ కమిటీ దగ్గరికి వచ్చి కనుక మీరు సంప్రదించి ఏం చేయాలనుకున్నా మీరు ఆ వారితో సంప్రదిస్తే ఇక్కడ ఇంకా డెవలప్ చేసేదానికి సహకరి సహకరించి ఆ శివుని ఆశీస్సులు పొందాలని కోరుచున్నాను. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓ అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్న స్వాములారా, శివయ్య మాలేసుకున్న శివస్వాములారా, కార్తీక వారాల సందర్భంగా రేపు సోమవారం ఇక్కడ కోన మల్లేశ్వరి స్వామి సన్నిధానమునందు అన్నదాన కార్యక్రమం గలదు. కావున మొదటి సోమవారం మీరు మాలలేసుకున్న స్వాములు ప్రత్యేకంగా ఈ మొదటి సోమవారం రోజున ఈ పంచలింగాల కోన మల్లేశ్వర స్వామి సన్నిధానమునకు వచ్చి ఆ స్వామిని దర్శించుకుంటే గనక మీకు మరింత పుణ్యం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ స్వయంభూగా వెలిచిన కోన మల్లేశ్వర స్వామి ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతూ అంటే అభివృద్ధి పథంలో నడుస్తున్న ఈ కోనను దర్శించుకుంటే గనక మీకు మంచి పుణ్యం లభిస్తుంది. ఎందుకంటే మాలలు వేసుకున్న తర్వాత భక్తిభావంతో ఉంటారు కాబట్టి ఇలాంటి పుణ్యక్షేత్రాలకు దర్శిస్తే మనకు వేసుకున్న మాలకు సార్థకత ఉంటుంది. కాబట్టి రేపు కార్తీక వారం మొదటి రోజు సందర్భంగా నలపరెడ్డిపల్లె గ్రామస్తుడు కొమ్మ శ్రీనివాసరెడ్డి గారి కుటుంబ సభ్యులు ఇక్కడ ఉదయం పది గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరిగేదానికి ముందుకు రావడం జరిగింది. వారికి ఆ కోనమల్లేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలి. అలాగే రెండో వారంలో ఎర్రబల్లకు చెందిన ఓబుల్ నాయుడు గారు, మూడో వారంలో కీర్తిశేషులు మిలిటరీ అబ్బిగాడు వాళ్ళ భార్య కుటుంబ సభ్యులు మూడో వారం అన్నదానానికి ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా అన్నదాన కార్యక్రమానికి నాలుగో వారం, ఐదో వారం ఎవరైనా వచ్చి దాతలు అన్నదాన కార్యక్రమానికి ముందుకు వస్తే బాగుంటుంది. చూడండి, ఈ కోన మల్లేశ్వర స్వామి సన్నిధి యందు ఈ జలపాత హోయ స్వరాగాలు వినండి. పారే నీళ్ళు పైనున్న వర్షాలకు పైన పడి ఎంత ఫోర్సుగా ఈ జలపాతాలు కనువిందు చేస్తున్నాయో. ఇక్కడికి కుటుంబ సమేతంగా పిల్లలతో వచ్చినప్పుడు జాగ్రత్తగా ఇక్కడ ఉండి పిల్లలను చూసుకోవాలి. ఎందుకంటే పిల్లల ఆనందములో వారికి అర్థం కాదు. కాబట్టి మీరు తగు జాగ్రత్తలు తీసుకొని ఈ కార్యక్రమ ఈ కోనకు వచ్చినప్పుడు పిల్లల ఆనందంతో అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటారు. పొరపాటు ఏమన్నా జరిగినా కూడా బాధ్యత మీదే. కాబట్టి తల్లిదండ్రులు బాగా గమనించుకుంటూ ఈ కోన సందర్శనం చేసుకుంటారని. ఇలా జలపాతం ఇక్కడ చాలా లోతు ఉంటుంది కాబట్టి దయచేసి ఎవరు ఈ జలపాతాలు దిగకుండా వారికి ఈ ఈ పారుతున్న నీళ్లను తలపైన చల్లుకొని ఆ స్వామి దర్శనానికి పోతే గనక అందరికీ బాగుంటుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు మనవి చేసుకొని విన్నపం, ఈ కోనేటి దగ్గర నీళ్ళ దగ్గరికి జాగ్రత్తగా ఉండండి. అలా తలపైన పారుతున్న నీళ్ళను తలపైన చల్లుకొని ఆ స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. చూడండి, దయచేసి కోనేరులోకి దిగకండి, త్రాగునీరును కలుషితం చేయకండి. ఓం నమ శివాయ. అంటే ఇక్కడ ఈ కోనలో ఈ మోటార్ మోటార్ ద్వారా ఈ నీళ్లు పైకొచ్చి మనం తాగే నీళ్లు కాబట్టి నేను ముందే చెప్పాను, కోన ఈ కోనేరులో దిగకుండా కాళ్ళు చేతులు కడుక్కొని నెత్తిపైన నీళ్లు చల్లుకొని వెళితే స్వామి దర్శనం చేసుకుంటే బాగుంటుంది. అలాగే మీరు వస్తున్నప్పుడు ప్లాస్టిక్ పేపర్లను దయచేసి తేవాకండి. ఏంటికంటే ఆ ప్లాస్టిక్ పేపర్ల వలన ఇక్కడ వా కలుషిత వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి స్వామి సన్నిధానం నందు దయచేసి ఎవరూ ప్లాస్టిక్ పేపర్లు తీసుకురాకుండా మీ పూజా వస్తువులు కాగితపు సంచుల్లో తీసుకురావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. ఏంటంటే పరిస పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలంటే మీరు వచ్చేటప్పుడు పూ స్వామి పూజా సామాగ్రిని కాగితపు సంచుల్లో కనుక తెస్తే ఇక్కడ కలుషిత వాతావరణం లేకుండా స్వామివారికి కోన అభివృద్ధి చెందేదానికి తోడ్పాటు పడతారని మరీ మరీ కోరుచున్నాం. ఇట్లు ఆలయ కమిటీ.